ఓకే అండి, మళ్ళీ మనము Nirmal silks అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఎప్పటికప్పుడు పట్టు sarees లో లేటెస్ట్ కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుంది. మరి ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా చూడబోతున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ వీడియో చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎప్పటికప్పుడు హాట్ కేక్స్ లాగా అయిపోతూ ఉంటాయండి పట్టు sarees. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి పట్టు sarees స్పెషల్ అన్నమాట. అంత బాగుంటాయి, రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటాయి. ఎంత మంచి కలర్ ఉందో ఫస్ట్ టైం మనం చూస్తున్నాము.
చూడండి ఒకసారి
Violet shade and pink colour combination లో వచ్చింది. లక్ష బుటీ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి, విత్ టాజిల్స్ వస్తాయి. పట్టు శారీ కదా, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ఓపెన్ చేస్తా చూద్దాం.
చూద్దాం.
చూడండి ఎంత బాగుందో, చాలా మంచి కలర్ అయితే ఉంది కదా. Pink and violet colour combination లో చాలా బాగుందండి ఈ శారీ, చాలా చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఇదే కాదు అన్ని ఏ కలర్ ఆ కలరే స్పెషల్ అని చెప్పొచ్చు. అంత బాగున్నాయి sarees. బ్లౌజ్ కూడా వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది, ఇది కట్ చెంగు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఇలా ఉంటుంది. దీని మీద మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు, చక్కగా చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా కంచిపట్టు sarees అండి, ఇవి కూడా చాలా మంచి లుక్ వస్తాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి శారీ అండ్ ఇది పళ్ళు. చాలా గ్రాండ్ లుక్ ఉందండి, మంచి రిచ్ లుక్ వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ చూడండి, చాలా మంచి కలర్ అండి, చాలా బాగుంది. పేస్టల్ షేడ్ అయితే వచ్చింది. సో ఈ కలర్స్ అనేవి రేర్ గా వస్తూ ఉంటాయి. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. పళ్ళు చూసారు కదా, పళ్ళు బ్లౌజ్ కూడా మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చాయి. సో ఇలాంటి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి ఈ వీడియోలో, స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది ఇక్కత్ కుప్పడం పట్టు అన్నమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, సంపెంగ గ్రీన్ కి మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చింది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. అసలు ఇది కూడా చాలా బాగుందండి, బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. ఇక్కత్ వస్తుంది, ఇలా ఉంటుందండి బ్లౌజ్ అయితే. మంచి కలర్ కాంబినేషన్ అండి, అసలు ఈ కలర్ చాలా బాగుంది. సేమ్ నాకు డ్రెస్ కలర్ లో కరెక్ట్ గా మ్యాచ్ అయింది, చాలా బాగుంది ఈ కలర్ అయితే. సో ఇవన్నీ కూడా ఇంకా మంచి మంచి sarees అయితే ఈ వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి అంటే మీరు ఎవరైనా చెప్తారండి. ఆల్రెడీ మేడం గారు కూడా మీకు వీడియో క్లియర్ గా చూపిస్తాను సార్, ప్లీజ్ వీడియో చూడండి. మీకు దాంట్లో మీకు అడ్రస్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. మా బోర్డు కూడా ఉంది. ఒకవేళ రాగలరు అంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, లేటెస్ట్ కలెక్షన్ ఏంటి సార్ ఈ రోజు?
ఈసారి లేటెస్ట్ కలెక్షన్ మంచి దసరా బంపర్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. మంచి పట్టు sarees, చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి.
ఓకే
సో మనం ఇప్పుడు ఫస్ట్ చూపెట్టేది కంచి పట్టు మేడం. మంచి లైట్ వెయిట్ కంచి పట్టు మేడం ఇది.
ఓకే
ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు.
ఇది బ్లౌజ్ కదా! ఓకే.
ఈ శారీ విశేషం ఏంటంటే మేడం, ఇవన్నీ లైట్ వెయిట్ గా ఉంటాయి, అంటే బరువు ఎక్కువ ఉండదు. ఒక యావరేజ్ బరువు. చాలా మంది బరువు ఎక్కువ ఉందని చెప్తున్నారు, ఇది మాత్రం చాలా లైట్ వెయిట్, అంటే మరీ ఓవర్ బరువు ఉండదు.
అవును. అదే.
మనం ఇవన్నీ 3000 4000 అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఒక 200 డిజైన్స్ వచ్చినాయి మేడం. కనీసం ఒక 200 డిజైన్, ప్రతి డిజైన్ వేరేగా ఉంటాయి.
ఓకే.
సో మా వీడియో అనేది దయచేసి వినండి. 9 నుంచి 10:30 లోపల ఎవరైనా ఆన్లైన్ కావాలంటే మీరు రెస్పాన్స్ త్వరగా ఇస్తామండి.
ఓకే.
తర్వాత మాత్రం నాకు రెస్పాన్స్ అనేది చాలా తక్కువ కుదురుతుందండి, ఎందుకంటే Dasara Time
okay. shop open చేశాక ఇంకొంచెం కస్టమర్స్ ఉంటారు కాబట్టి బిజీగా ఉంటారు.
బిజీ అయిపోతున్నామండి.
అలాగే మీకు కాల్స్ వాట్సాప్ కాల్స్ చేయండి. నార్మల్ కాల్స్ కన్నా వాట్సాప్ కాల్స్ అయితే రెస్పాండ్ అవుతారు. శారీ అయితే బాగుంది.
సో ఇప్పుడు మీకు డిజైన్స్ చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అసలు మీకు ఇవన్నీ షోరూమ్స్ లోనే దొరుకుతాయి ఉన్న మాట చెప్తానండి, అంత మంచి మంచి డిజైన్స్ అనేది.
ఓకే.
బట్ ఇప్పుడు ఇవన్నీ మనం ఒక్క డిజైన్ కాదండి, ఒక 100 డిజైన్స్ ఒక షేర్ చేయాలండి మీకు.
ఓకే.
సో ప్రతిదీ ఒక్కొక్క షేర్ చేస్తాను. Have look madam.
Okay అండి. ఎప్పుడు కూడా కొత్త కొత్త కలర్స్ వస్తూనే ఉంటాయండి. పట్టు sarees లో కొత్త కలెక్షన్ కావాలంటే.
చూడండి, బార్డరు శారీ క్లియర్గా ఉంటుంది మీకు ఇది.
ఓకే. ఓకే.
సో ఇలా పెట్టేస్తారండి, మీకు కలర్ అర్థమైంది. చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి.
ఓకే.
చూడండి, have a close look madam. అన్నీ మీకు డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తున్నాను.
ఓకే. ఇది బార్డర్.
సో శారీ కలర్స్లో ఇలా చూపెడితే మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది.
ఓకే. ట్రయాంగిల్ షేప్ వచ్చింది. ఓకే. గోల్డ్ చాలా బాగుంది.
లాస్ట్ అనే వీడియో చేసింది అది 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇదేమో కంచి పట్టు అండి.
ఓకే.
సో చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, అదేంటండి 1050 ఉంది, ఇప్పుడు మీరు 1399 చెప్తున్నారు.
ఎంత సార్ ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇచ్చే మన రేట్ మేడం 1399 మేడం. ఇవన్నీ కంచి పట్టు ఐటమ్ మేడం.
కంచి పట్టు వస్తుంది. ఓకే.
చూడండి, పీకాక్ డిజైన్ అండి ఇది,
1399 రూపీస్ అండి. సో ఈ sarees అయినా.
చాలా మంచి కలర్,
ఓకే. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి ఒక్కొక్కటి.
టోటల్ ఇంగ్లీష్ కలర్స్ అండి.
Pista green. Okay.
Checks design అండి.
బాగుంది.
గోల్డ్ కలర్ అండి.
ఓకే. ఓకే.
ప్రతి డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తాను.
ఓకే. బాగున్నాయి సార్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కంచిపట్టు sarees only 1399 rupees. Okay.
ఇదండి చాలా లైట్ వెయిట్ అండి అసలు. 4 కార్డ్స్ అండి ఇవి. యాక్చువల్లీ 2000 పైన ఉంటాయి 4 కార్డ్స్ అంటే.
Okay.
Paithani border.
Okay.
So మీకు ఏమైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఆన్లైన్ ఉంది కదా సార్?
ఆన్లైన్ తప్పకుండా చేస్తామండి. అసలు అది మాత్రం మేము సర్వీస్ ఫుల్గా ఇస్తామండి.
ఓకే.
బ్యూటిఫుల్ కలర్ అండి,
బాగుంది.
ప్రతి డిజైన్ షేర్ చేయాలండి, ఒక్క డిజైన్ కూడా వదల లేదండి.
ఓకే.
ఎప్పుడైనా మాకు అలవాటు అదే అండి, ప్రతి డిజైన్ షేర్ చేయాలి.
అవును. ఓకే.
బ్యూటిఫుల్ కలర్ అండి అసలు.
చాలా బాగుంది. క్లాస్గా ఉంటాయి సార్ ఈ కలర్స్ అయితే అసలు. మంచి కలర్స్ ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అసలు ఇప్పటి వరకు చూసిన దానిలో ఒకదానికొకటి అసలు సంబంధం లేదు.
సో అందరు సేమ్ అడిగితే మాత్రం మనం ఇవ్వలేనండి.
ప్రతిదీ డిఫరెంట్. అవును, ప్రతిదీ డిఫరెంట్ గానే ఉంది. ఓకే.
ఇది కూడా ఒక checks design,
okay. తెలుస్తుంది. Okay.
orange colour, light golden biscuit.
Okay.
ఏ శారీ వదలాలో అది కూడా మనకు తెలియపడుతుంది అలాంటిది.
ఓకే.
మార్నింగ్ 9కి వస్తుందండి వీడియో. సో 10, 10:30 లోపల అయితే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు. అప్పుడు ఫ్రీగా ఉంటారు. మీకు 10:30 తర్వాత షాప్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం బిజీ ఉంటారు. అప్పుడు వాట్సాప్ కాల్స్ అయితే చేయండి నార్మల్ కాల్స్ కన్నా. ఇవి వచ్చేసి ఏ సారీ అయినా తీసుకోండి, only 1399 rupees. Next collection sir.
So next madam, ఇది బ్యూటిఫుల్ ఐటమ్ మేడం, లక్షబూటా పట్టు మేడం. ఇవి లైట్ వెయిట్ అండి. ఇవి కంప్లీట్ గా ఫ్యాన్సీ ఉప్పాడ అండి. లక్ష Quality అంటే ఉప్పాడలో వస్తుంది.
Okay.
ఇవి ఏంటంటే మేడం అన్ని 2000 ఎబో రేంజ్, చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఉండదు.
అవును.
అట్లాంటిది మనం మంచి గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇస్తాం మేడం.
ఓకే.
ఇవన్నీ ఏ శారీ తీసుకో మేడం, కేవలం ఓన్లీ 1050కి ఇస్తాం మేడం.
1050 రూపీస్. ఓకే, బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది. వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. ఒకసారి కలర్ షేర్ చేద్దాం.
Okay sir.
So ఒకసారి పళ్ళు ఏమొస్తుంది అది కూడా నేను చూపిస్తాను చూడండి.
Pink and blue.
ఇలా పళ్ళు వస్తుంది, ఇలా చూసుకోండి.
Blue పళ్ళు వస్తుంది. ఓకే. ఓ, చాలా బాగుంది సార్ అసలు.
సో రిచ్ పళ్ళు మీకు ఒరిజినల్ క్వాలిటీ రిచ్ పళ్ళు తెలుస్తుందండి, ఎందుకంటే డూప్లికేట్ చాలా వచ్చేస్తాయండి.
అవును
అసలు డూప్లికేట్ క్వాలిటీ వాళ్ళ 300 కూడా వచ్చేస్తుందండి.
అవును,
సో మనం ఒరిజినల్ క్వాలిటీ పెడితే చూడండి పళ్ళు ఎంత బాగుందో అసలు.
పళ్ళులో తెలుస్తుంది.
మీరు ఒరిజినల్ క్వాలిటీ పళ్ళు చూస్తే మీకు ప్యూర్ పట్టు కూడా ఫెయిల్ మేడం దీని ఎదురుగా. నేను గ్యారంటీకి ఇస్తాను, మీరు 7-8 వేలు పట్టు చేయకుండా కూడా వేస్ట్ దీని ఎదురుగా.
అవును.
ఎంత క్లాస్ ఐటమ్స్.
ఓకే.
కొత్త కలర్స్ చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది ఇంగ్లీష్ కలర్ మేడం, అసలు మీకు ఇలా దొరకలేని కలర్ అసలు
బాగుందండి, చాలా బాగుంది.
ఇది కూడా పళ్ళు చూడండి.
బాగుంది.
ప్రతిదీ మీరు పళ్ళు కంపేర్ చేస్తే హైలైట్ అండి ఇవన్నీ.
ఈ కలర్ కూడా బాగుంది. ఇదంతా షేడ్కి పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది.
చూడండి ఎంత బాగుంది colour.
Okay.
Fourth colour, fifth colour,
Okay.
sixth colour ఆనంద బ్లూ. చాలా మంది చెప్తారు ఆనంద బ్లూ కలర్ పోదండి, కృష్ణ బ్లూ కలర్ పోదండి.
ఓకే.
Sixth colour. Next వచ్చి మెరూన్ కలర్.
ఓకే.
ఇది వచ్చి ఎయిత్ కలర్. అన్ని పళ్ళుతో సహా చూపిస్తండి, ఎందుకంటే ఫ్రెండ్స్ మీకు మళ్ళీ షాప్లో కొరియర్లో వచ్చేటప్పుడు నాకు ఈ తేడా వచ్చిందని చెప్పరు.
ఓకే. బాగున్నాయి సార్.
ఇది వచ్చి నైన్త్ కలర్,
ఓకే. పెసర గ్రీన్కి పింక్.
పెస గ్రీన్ కలర్. రాణికి వస్తుందండి పళ్ళుకి.
అవును.
బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే వస్తుందండి పళ్ళు.
ఓకే.
ఇది ఒక రాయల్ బ్లూ కలర్ అండి.
ఇది కూడా రాణి కలర్ వస్తుంది.
ఓకే.
The last most beautiful colour అండి ఇది. చాలా షార్టేజ్ ఈ కలర్ది.
అవును. గంధం షేడ్ అంటారు కదా!
Yes madam.
చాలా బాగుంది.
So 1000 ఏ సైడ్ తీసుకోండి, 1050.
1050. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next collection is a beautiful collection madam. Pochampally పట్టు మేడం.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ మేడం.
పోచంపల్లి పట్టు.
Yes madam.
Okay.
ఇవి ఫ్యాబ్రిక్ అనేది చందేరి మీద వస్తుంది,
హుహు. ఓకే.
జరీ బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ క్లాత్ అనేది 90 నూరులు అండి. 90 నూరులు అంటే బెస్ట్ క్వాలిటీ అండి.
హుహుహు. హుహు.
వీటిలో మనకి కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే.
జాకెట్ చీర చాలా పెద్దగా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది కొద్ది పెద్దోళ్ళ కంటే చాలా బాగుంటుంది మేడం. ఇది బ్లౌజ్ అండి, చాలా పెద్దగా ఉందండి.
అవును.
ఇవన్నీ 950 నుంచి 1000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ మేడం.
ఓకే.
బట్ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి మేడం, ఏ సైజ్ తీసుకుంది ఓన్లీ 499 మేడం.
499.
ఓన్లీ 499.
ఓకే.
వీటిలో కలర్స్ మేడం.
హుహు.
ఇది వచ్చి పళ్ళు మేడం. ఇది sari colour madam.
హ్మ్. Okay.
Next colour ఇదండి, చాలా బాగుంది సెకండ్ కలర్.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్.
హ్మ్.
మొత్తం 5 కలర్స్ అండి.
హుహు. 499 rupees only.
499 కేవలం.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉందా సార్ ఇది?
ఎస్ మేడం, తప్పకుండా చేస్తాం. సింగిల్ మాత్రం వదలము madam.
Okay. Next collection ఏంటి sir?
Next the most beautiful sari madam, Kuppadam పట్టు మేడం.
ఓకే.
ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీస్ మేడం. అన్నీ అంటే సూరత్ క్వాలిటీ కాదు మేడం. చాలా మంది ఇప్పుడు సూరత్ క్వాలిటీ కూడా వస్తుంది మార్కెట్లో.
హ్మ్.
ఇది వచ్చి రిచ్ పళ్ళు మేడం.
ఓకే.
ఈ బుటాస్ వస్తాయి, చిన్న చిన్న బుటా వచ్చి ఇక్కత్ బార్డర్ వస్తుంది మేడం.
హ్మ్. హుహు. హ్మ్. అవును. బాగుంది. కలర్ అయితే బాగుంది సార్, బాగా మంచి కలర్ వచ్చింది.
ఇవేంటి మేడం, ఎక్కడైనా సరే మీకు 1400 1500 తక్కువ ఉండదు మేడం.
ఓకే.
మంచి ఫ్యాబ్రిక్ మీద తయారైంది, బాగా మెత్తగా కూడా ఉంటుంది.
హ్మ్.
ఇదేమో బ్లౌజ్ మేడం.
ఓకే.
సో ఇవన్నీ మనం ఇచ్చే హోల్సేల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకుంది కేవలం 749కి ఇస్తున్నాం madam.
ఎంత పడుతుంది సార్ ఇప్పుడు?
Yes madam, 749.
749 rupees.
వీటిలో అన్ని బేస్ వస్తాయి, చందేరి బేస్ వస్తాయి, టిష్యూ బేస్ వస్తాయి, రకరకాల బేస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ మనం చందేరి బేస్ చూపిస్తాం, అంటే కన్ఫ్యూజింగ్ ఉండదు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ చందేరి బేస్ మేడం.
ఓకే. 749 రూపీస్‌లో మొత్తం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఓకే.
ఇప్పుడు టిష్యూ బేస్ వస్తుంది మేడం. టిష్యూ బేస్ కూడా చూపిస్తాను.
హుహు. హ్మ్. ఇది టిష్యూ వస్తుంది.
Yes madam. ఇది కూడా చందేరి బేస్ మేడం.
ఓకే.
ఇది టిష్యూ బేస్ మేడం.
హ్మ్.
ఇది చందేరి బేస్.
ఓకే.
ఇప్పుడు ఈ చూపెట్టేది ఇంకో స్పెషల్ డిజైన్ మేడం. ఇది కూడా ఒకసారి చూడండి. గ్రే శారీ, ఇది గ్రే శారీ.
వీటిలో ఇంకొక డిజైన్ ఉందా?
Yes madam,
అది సేమ్ కాస్ట్ అయినా సార్?
same cost. ఇవన్నీ 2000 అబోవ్ అన్ని ఆఫర్స్, దసరా బిగ్ ఆఫర్స్.
ఓకే. చాలా బాగుంది సార్ ఇది కూడా.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం, 3-4 కలర్స్ వస్తాయి.
3 డిజైన్స్ చూస్తున్నాం ఈరోజు మనము. 749 రూపీస్లో.
ఇది సెకండ్ Colour madam, ఇది థర్డ్ కలర్ మేడం, ఇది వచ్చి ఇంకో colour, fourth colour madam.
okay. Okay, ఈ 4 colours available.
Yes madam. Next వచ్చి మీకు బ్యూటిఫుల్ కలంకారీ పట్టుకోటు చూపిస్తాను.
ఓకే.
చాలా లైట్ వెయిట్.
బాగుంది.
ఇవి కూడా మనకి అదే రేంజ్ మేడం.
ఓకే.
సో ఇప్పుడు మనం అమ్మవారి అలంకారానికి కుప్పడం పట్టు అనేది బాగా అడిగారు మేడం. బిగ్ బిగ్ బార్డర్స్ అనేది బాగా అడిగారు. ఇంత తక్కువలో మీకు ఎక్కడా దొరకలేనిది ఆఫర్స్ మేడం.
ఓకే.
అంత గ్యారంటీగా చెప్తున్నాను మీకు, ఇంత తక్కువలో మీకు ఎక్కడ రాదండి. నెక్స్ట్ ఇది కూడా చందేరి బేస్లో మేడం.
ఓకే.
ఇది సెకండ్ కలర్ మేడం. ఇది వచ్చి third colour madam.
Okay.
Fourth design. అయితే ఈ డిజైన్ అనేది పూల్ డిజైన్ వస్తుంది, ఇదేమో నెమిలి డిజైన్ వస్తుంది మేడం. సో ఇవన్నీ ఏవైనా తీసుకోవచ్చు మేడం. మనకి కేవలం వచ్చేది 749. ఒకవేళ ఎవరైనా 5 sarees అలా తీసుకుంటే మన అమ్ముకునే వాళ్ళు ఇచ్చే స్పెషల్ రేట్ 699 మేడం.
ఓకే.
ఒకటే రేట్ మేడం, మనకి ఫిక్స్డ్ రేట్. దయచేసి మా షాప్లో వచ్చి తగ్గించమనే శబ్దం మాత్రం చెప్పమాకండి, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ అండి.
ఓకే.
ఒకటే మాది బాటా రేట్ ఉంటుంది హోల్సేల్కి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ ఇక్కత్ సిల్క్ అండి. ఇవన్నీ చాలా సూపర్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఒక శారీని ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
Ikat silk sir?
Yes madam, ikat silk అండి. ఇవన్నీ టసర్ సిల్క్ బేస్ మీద వస్తుంది. యాక్చువల్లీ ఇవన్నీ అంటే 600 650 ఐటమ్స్ అండి.
ఓకే.
మనకి ఏంటంటే చిన్న సూక్ష్మ రూపాలు ఇచ్చాడు, అంటే డ్యామేజ్ లైట్ గా వస్తే చిన్న వీవింగ్ రావచ్చు, బట్ 99% మాకైతే ఏవి రావట్లా. బట్ అయినా మేము కస్టమర్కి నీతి నిజాయితీగా చెప్తున్నాం.
ఓకే. ఇది బ్లౌజ్ ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఇవన్నీ ఏ సైజ్ తీసుకోండి మేడం, 1100కి 4 చీరలు మేడం.
1100కి 4 చీరలు.
Yes madam.
Okay.
వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం. సో మీకు ప్రతి డిజైన్ అనేది షేర్ చేస్తాను చూడండి మేడం.
డిజైన్స్ చేంజ్ అవుతుంటాయా?
ఎస్ మేడం, ఒక్క డిజైన్ అనేది రాదండి, బట్ 4 సైజ్ మాత్రం కంపల్సరీ. ఒక్కొక్క శారీ అడిగితే మాత్రం మేము ఇవ్వలేము మేడం, తీసుకోవాల్సిందే.
4 తీసుకోవాలి. ఓకే.
చూడండి ఫోర్త్ డిజైన్.
బాగుంది.
ఓకే, బిగ్ బార్డర్ వచ్చింది ఇది.
డిజైన్.
సింగిల్ అయితే ఇవ్వరండి, 4 sarees తీసుకోవాలి.
సింగిల్ ఇవ్వరండి.
1100కి 4 చీరలు. ఓకే.
వీటిలో క్వాలిటీస్ మార్కెట్లో చాలా వచ్చేసాయండి. బట్ అనేది మన అనేది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇప్పుడు మార్కెట్లో మీరు ఒకసారి షాప్లో విజిట్ చేస్తే క్వాలిటీ కూడా మీకు తెలిసిందండి. మార్కెట్లో అన్ని రకాల క్వాలిటీస్ వస్తున్నాయి మేడం. ఇప్పుడు ఫ్రెష్ వస్తున్నాయి, డూప్లికేట్ కూడా వచ్చేస్తున్నాయి. సో మీరు షాప్లో వచ్చి విజిట్ చేస్తే ఇంకా మంచిదండి మన క్వాలిటీ అనేది.
ఓకే.
ఎందుకంటే క్వాలిటీ మీదే అంత ఫస్ట్ క్వాలిటీ మీదే ఉంటుందండి ఏదైనా సరే.
అవును.
ఇప్పుడు డిజైన్స్ అన్ని వేరే వేరుగా వస్తాయి.
ఓకే.
ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేదండి. చూడండి,
బాగుంది.
కలర్స్ చాలా వచ్చిందండి చూడండి మీకు. ఫ్రెండ్స్, కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
మీకు ఏమైనా కావాలంటే ఆన్లైన్లో కూడా చూపిస్తాం. కొద్దిగా ఇప్పుడు బిజీగా ఉన్నాను చూపెట్టలేకపోతే, బట్ గ్రీన్ రాలేదు కదా.
ఓకే. ఇవన్నీ కలర్స్. 4 sarees 1100.
1100, 1104 madam.
Okay.